అందరికీ నమస్కారం. అదే మొన్న పండుగ విశిష్టత గురించి తెలుసుకోండి అంటే ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టడం జరిగింది. నాకు కొంతమంది ఫోన్ చేసి పండుగ గురించి ఏందో నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు కూడా చెప్పకపోతేవి అని చెప్పి ఫ్రెండ్స్ తమ్ముళ్ళు అడగడం జరిగింది. దానికోసమని ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ తెల్లవారుజామున లేవడం ఎందుకు అనేదాన్ని తీసుకుంటే, తెల్లవారుజామున ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అంతా సహజ సిద్ధంగా 41% ఆక్సిజన్ అంటే ఎక్కువ విడుదల చేస్తుంటుంది. మనిషికి ఆ ప్రాణవాయువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్విరాన్మెంట్ అంతా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనిషి ఒక పీస్, ఒక మనిషి కూడా రెస్ట్ తీసుకొని ఉదయం లేచిన తర్వాత మంచి నిర్మలమైన మనసుతోటి ప్రశాంతమైన మానసిక స్థితితో ఉంటాడు కాబట్టి ఆ రోజు మొత్తం అట్లే కంటిన్యూ వస్తుంది. ఏమైనా మంచి థాట్స్ రావడం కానీ, లేకపోతే ఏదైనా మంచి పని చేయడానికి ప్రారంభం కానీ ఆ ఉదయంతో చేస్తే పనులు అనేవి చాలా చక్కగా నెరవేరుతాయి. ఇదే ఇంకో విషయం ఏంటంటే 3:30 నుంచి సూర్యోదయం వచ్చే 45 మినిట్స్ లోపల వరకు దీన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే ఈ ముహూర్తం లోపల ప్రకృతి అంతా మనిషికి చాలా దగ్గరగా అనుకూలిస్తూ ఉన్నతికి తోడ్పడేటటువంటి వాతావరణం కలిగి ఉంటుంది. దీని తర్వాత వచ్చేసి మనం ఇంటి ముందర కల్లాపి ఎందుకు చల్లుతామంటే క్రిమి కీటకాలు అవన్నీ ఇంటి లోపలికి దరిచేరకుండా కల్లాపి చల్లుకుంటాము. దానికి చాలా మంచి ప్రాముఖ్యత ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి తోరణం ఎందుకు కడతామంటే తోరణం అనేది ఇంటి లోపలికి చెడు వాయువులు రాకుండా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. చెడు వాయువులు రాకుండా పూర్వకాలం ఏం చేస్తుంటారు అంటే ఈ మన బావిలు దిగి క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఈ మామిడి కొమ్మలు ఇట్లాంటివి తీసుకుపోయి ఫస్ట్ చుట్టూ తిప్పుతుర్రట. ఈ తిప్పిన తర్వాత వాళ్ళు దిగి క్లీన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే విషవాయువు లోపల ఏమైనా ఉంటారంటే ఆ మామిడాకు మామిడి కొమ్మ ఏదైతే ఉందో అది అబ్జర్వ్ చేసుకుంటా అనే ఉద్దేశంతో. ఇప్పుడు మనము తోరణాలు కడితే ఏమవుతుందంటే లోపలికి వచ్చే విషవాయువులు ఏవైతే ఉన్నాయో అవి రాకుండా గుమ్మం దగ్గరనే దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనే ఉద్దేశంతో తోరణాలు కడతాం. దాని తర్వాత ఇంట్లో దీపం అనేది ఒక పాజిటివ్ ఓరాను క్రియేట్ చేస్తుంది. దాని తర్వాత ఆవు నెయ్యి అన్నిటికంటే శ్రేష్టమైందంట. ఆవు నెయ్యి ఎప్పుడైతే ఆవు నెయ్యితోటి మనం దీపం పెడతామో దాన్ని మనము సూర్యుని ఎవరైతే దేవుడు ఉంటాడో దేవుని పటాలు చూస్తాం కదా, మనం దీపం దేవుని పటాల ముందర పెడతాం కదా, మనం కూర్చొని దీపం వెలుగులో సూర్యుడిని దేవుణ్ణి చూడడం వల్ల ఆ ఆవు నెయ్యి వల్ల వచ్చేటటువంటి ఏదైతే కిరణం మన కంటికి పడితే మన కంట్లో శుక్లాలు రావడం కానీ కంటి చూపు మందగించడం కానీ జరగదంట. అందుకే పూర్వకాలంలో 90 ఏళ్ళ వరకు కండ్లద్దాలు లేకుండా ఉన్నారు. పాపం ఇప్పుడు 4-5 ఏళ్ళకే కండ్లద్దాలు లావులో కండ్లద్దాలు పెట్టుకొని ఉంటున్నారు. కొద్దిగా ఇది పాటిద్దాం. దీని తర్వాత శ్రేష్టమైంది నువ్వుల నూనె. ఇంకా ఇది వచ్చిన తర్వాత అంటే రాసుకున్నా మర్చిపోతాని, మళ్ళీ ఏమైనా మర్చిపోతే మళ్ళీ దాన్ని తర్వాత చేయలేం కదా, పండుగ మొత్తం కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంతో రాసుకున్నా. భోగి పండుగ. భోగి పండుగ ఏంటంటే హేమంత ఋతువు కంప్లీట్ అయ్యే దినం. ఈ హేమంత ఋతువు కంప్లీట్ అయ్యే దినం ఇదంతా ఈ దక్షిణాయనానికి సంబంధించినటువంటి ఈ ప్రాంతం ఇది. దీనిలో పొగమంచు అది ఇది చల్లగా ఉండడం, వాతావరణం చల్లగా ఉండడం వల్ల అనేక రోగాలు ప్రబలించడం, అనేక చిన్న చిన్న వ్యాధులు అవి వస్తుంటాయి కదా ఈ కాలంలో పిల్లలకు, అది ఇది ఇట్లాంటివి. దీనికి ఎండింగ్ డే ఈరోజు ఏవైతే పాత వస్తువులు ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి భోగి మంటలు వేసుకొని ఆ మంటల లోపల ఈ చల్లదనాన్ని కాపుకుంటూ ఉంటారు. ఇంకోటి నెక్స్ట్ వచ్చే సంక్రాంతికి ఉత్తరాయణ కాలానికి స్వాగతం పలుకుతారు. ఈ టైంలో పిల్లలకు భోగి పండ్లు పోయడం అంటే ఆ భోగి పండ్ల లోపల అమ్మవారు ఉంటారు అనే ఉద్దేశంతో భోగి పండ్లు పోస్తారు. పిల్లలకు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ భోగి కార్యక్రమం, భోగి పళ్ళ కార్యక్రమం చేస్తారు. దాని తర్వాత సంక్రాంతి, మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడాన్ని మకర సంక్రాంతిగా చెప్పుకుంటారు. ఈ మకర సంక్రాంతి దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణంలోకి ఎంటర్ అవుతుంట. ఉత్తరాయణం అనేది చాలా గొప్పది, చాలా ఇంపార్టెంట్. ఇది బాగా వినాలి మీరు. ప్రకృతి అంతా అంటే హేమంత ఋతువు లోపల వాడిపోయిన చెట్టు, రాలిపోయిన ఆకులు వసంత ఋతువు స్టార్టింగ్ లోపల అన్నీ చిగురిస్తాయి. ప్రపంచమంతా అంటే ప్రకృతి అంతా సస్యశ్యామలం అవుతుంది. సూర్యుడు తన దిశను మార్చుకొని దక్షిణం వైపు నుంచి ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే భూమికి చాలా దగ్గరగా ఉంటాడంట. భూమికి సూర్యుడు చాలా దగ్గరగా రావడం వల్ల అందరికీ ఆరోగ్యం, సమస్త జీవులు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ ప్రకృతి లోపల ఉన్న చెట్లు అవి ఏవైతే ఉన్నాయో అవి కూడా పుష్కలంగా పెరగడం, మంచి పంటలు రావడం ఇట్లాంటివి జరుగుతుంది. ఇదొక రీజన్. ఇంకొకటి ఏంటంటే రైతు, మన దేశం రైతు దేశం మనది. ఈ దేశం లోపల ప్రధానమైనటువంటిది పెద్ద పండుగగా ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ సంక్రాంతి రోజు, ఈ సంక్రాంతి పెద్ద పండుగ ఎందుకైందంటే రైతు తన ఏదైతే పంట ఉంటుందో అది మొత్తం ఆ కళ్ళంలోకి వెళ్ళి తీసుకొని వచ్చి అమ్మేది అమ్మేసుకొని, తినాలనుకునేది తెచ్చి ఇంట్లో పెట్టుకొని పుష్కలంగా మంచి ఆనందంగా ఉంటాడు. కాబట్టి దీన్ని పెద్ద పండుగగా జరుపుకుంటాము. ఈ పండుగ లోపల ఇంకోటి దీన్ని ఇంకోటి ఏమంటారు అంటే దక్షిణాయనం లోపల దేవుళ్ళంతా పడుకుంటారు, ఉత్తరాయణం లోపల మేలుకుంటారంట. అంటే వాళ్ళకి అది రాత్రి ఈ నుంచి ఉదయం అనేది ఒక అది ఉంది. దాని తర్వాత సూర్యుడు భూమి దగ్గర ఉంటాడు, ఇవన్నీ చెప్పిన. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కనుమ. ఈ సనాతనమైన హిందూ ధర్మం లోపల గొప్పతనం, మన హిందువుల యొక్క హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే కృతజ్ఞతాభావం ఉండడం ప్రతి దాని పట్ల. ఈ కనుమ చేసుకోవడానికి కారణం అంటే ఇన్ని రోజులు రైతుతో పాటు ఉండి రైతుకు మనుగడకు ఉపయోగపడినటువంటి జంతు, ఎద్దు, ఆవు, పాడి పశువులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అలంకరణ చేసి ఇన్ని రోజులు మా ఉన్నతికి, మా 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 భోజనానికి అన్నిటికీ ఉపయోగపడ్డావు, నా ఉన్నతికి ఉపయోగపడ్డావు అనే కృతజ్ఞతా భావంతో పశువులకు అలంకరణ చేసి ఆ రోజు వాటికి పూజ చేస్తారు. కనుమ అంటే ఇది పర్వతాలు, కనుమ అంటే లోయ అని అర్థం అంట. ఈ లోయల్లో ఉన్న వాళ్ళు ఆటవికులు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఏదైతే వాళ్ళ జంతుజాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ అలంకరించుకొని పూజలు చేసుకోవడము కనుమ. వాళ్ళకు కృతజ్ఞత తెలపడం, మేము మా ఉన్నతికి మీరే కారణము కాబట్టి మిమ్మల్ని ఈరోజు పూజించుకుంటామని ఒక సామెత ఉంటుంది. కనుమ రోజు కాకి కూడా కదలదు అని. అట్లానే అన్నీ ఇప్పుడు మోడర్న్ డేస్లో ఏం చేస్తున్నారంటే ప్రయాణాలు బంద్ చేసుకుంటున్నారు. అంటే ఇది వాటికి పూర్వకాలము ఎద్దుల బండ్ల మీద పోవడము, గుర్రాల మీద పోవడము, ఇట్లాంటివి జీవులను జంతువులను వాడుతుంటాం కాబట్టి వాటికి ఆ రోజు సెలవు ఇవ్వాలనే ఉద్దేశంతో పండుగ కనుమ రోజు కాకి కూడా కదలదు అన్నారు. అంతేగాని మనం ఫ్లైట్లో పోనీకి, కార్లో పోనీకి ప్రయాణాలు చేయకుండా ఉండడానికి ఏం రీజన్ లేదు. ఎక్కడైనా పోయి వచ్చేది ఉంటే బ్యూటిఫుల్గా పోయి రావచ్చు. దాని తర్వాత ఓకే, ఆల్మోస్ట్ చెప్పిన. ఇంకా thank you అందరికీ, thank you. బాగానే చెప్పిన అనుకుంటున్నా. అడ్వాన్స్ మకర సంక్రాంతి, భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు. జై హింద్, జై భారత్.